అందరూ విన్నారు చక్కగా? ఒక ముగ్గురు చక్క చక్కమని చెప్తే వేడివేడిగా టిఫిన్ ఉంది, చక్క చక్కమని తినేసి వెళ్ళిపోదాం. ఒక ముగ్గురు ఇది విన్నామన్నా నాకు ఇది తెలిసిందని ఒక ముగ్గురు చెప్పేస్తే నేను ప్రార్థన చేసేస్తాను.
ఆయన
చెప్పమ్మా. ఆయన
ఆయన కట్టడలను మనము స్ట్రైట్ లైన్లో నడవాలి. మనము ఆయన ఆజ్ఞలను గైకొనాలి. వ్యర్థమైన వాటి తట్టు మనం
ఎప్పుడు ఇది? పోయిన సంవత్సరం చెప్పిందా? ఇప్పుడు చెప్పిందేనా? ఓకే, చెప్పు.
వ్యర్థమైన వాటిని మన కనుల ద్వారా చూడకుండా మన కనులు తిప్పివేయాలని చెప్పి.
ఇప్పుడు చెప్పిన దానికి ఎంతసేపు చెప్తే ఎన్ని సబ్జెక్టులు పోయినాయి? అప్పుడు చదివిందని అక్కడ రైట్ మరి అట్లాగే పోయి ఉంటాయి అవి కూడా, అంతేనా? అదే జరుగుతుందంటావా? అంతేనా కదా? దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనం ఇప్పుడే మర్చిపోతే ఇంకా తర్వాత బయటికి వెళ్ళాక దాన్ని అనుసరించే పరిస్థితి మన అందరికీ ఎక్కడొచ్చింది? దేవుని వాక్యం ఆది యందు వాక్యము, వాక్యము ఆ దేవుడే కృపాసత్య సంపూర్ణుడే. అది లేకపోతే నువ్వు నేను బతికినా సచ్చినా ఒకటే ఒకటే. వాక్యాన్ని తీసిన రోజు నువ్వు సచ్చావు, నేను చచ్చాను, అంతే, ఏం లేదు అక్కడ. జీవించుచున్నానన్న పేరు ఉన్నది, మృతుడనే నేను మృతుడనే, చల్లగానైనా ఉండు వెచ్చగానైనా ఉండు, నులువెచ్చని స్థితి ఏల సోదరా, చల్లగానైనా ఉండు వెచ్చగానైనా ఉండు, నులువెచ్చని స్థితి ఏల సోదరి. దేవుని స్తోత్రం. ఏమంటున్నాడు? ఎందుకు ఆయనకి అంత ప్రయాస గంటల తరబడి ఆ చాక్లెట్ అని పెట్టినాం మనకి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రైజ్లో హల్లెలూయా. వాక్యం లేకపోతే మన హృదయాలకు ఏమున్నా వ్యర్థమే, అది లేకపోతే ఏమీ లేదు. ఆయన వల్లనే మనం, ఆయన ద్వారానే మనం, ఇదంతా ఆయన కృపను బట్టే కలిగింది, ఆయన బట్టే మనం ఉన్నాం. ఆ మహాదేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ వాక్యం ద్వారా నిన్ను నన్ను పరిశుద్ధపరిచి ఆయన సన్నిధానానికి తీసుకెళ్ళాలి. ఆ పిల్లలు నాతో ఉండాలి నిత్యం, ఆ పిల్లలు నాతో నా ముఖకాంతిలో వారితో నేను ఉండాలని ఆశపడి ప్రయాసపడుతున్న తపన ఇది, అంతేనే కదా? మనం వచ్చేది ఒక ప్రాణం పెట్టి రక్తం కార్చిన దేవుడు నీ కొరకు నా కొరకు కొరడా దెబ్బలు తిని అవమానాలు నిందలు ఉమ్మి వేయించుకొని చీదరించబడుతున్నా తట్టుకొని మౌనంగా మనల్ని చూసాడు. అప్పుడు ఎవరు చూశాడు? ద్రాక్షవల్లిని, ఆనంద్ బాబుని, నన్ను, ఎస్తేర్ని, మనందరినీ ఏం చేశాడు? చూశాడు. పాపం అది దేవుని స్తోత్రం. కానీ మనం వాతావరణం కొంచెం ఇబ్బందిగానే ఉంది, నీకు కాదని అంటలా, ఎండగానే ఉంది కాదని అంటలా, ఇబ్బందిగానే ఉంటుంది. నేను ఒక విషయం చెప్పనా, అగ్ని ఆరదు పురుగు చావదు. అగ్ని ఆరదంట, పురుగు యుగ యుగాలు యుగ యుగాలు ఆ మంటలనంట కాలిపోతూ, యుగ యుగాలు కాలిపోతూ ఏడుస్తానే అక్కడ అంటారంట. ఏమంటారంట అక్కడ? దేవుడు అన్యాయస్తుడు, దేవుడు. ఇప్పుడు చెప్పు, దేవుడు అన్యాయస్తుడా? జాగ్రత్త దైవ జన్మ. దేవుని ప్రతి మాటకి నేనైనా నువ్వైనా లెక్క చెప్పాలి. ఆయన ప్రేమను ఆయన కనికరను ఏమాత్రం తృణీకరించినా పక్కన పెట్టినా దాని పరిణామాలు ఖచ్చితంగా ఎవడైనా సరే, వాక్యం ఇచ్చిన బోధకుడైనా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్న వాళ్ళైనా అందరికీ ఒకేలాగా తీర్పిచ్చే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడు పనిమాల చెప్తున్నాడు, జాగ్రత్త కలిగి ఉండండి, ఏమాత్రం నిర్లక్ష్యం మీకు పనిచేయదు. తను ప్రేమించే బిడ్డల్నే గద్దిస్తాడంటండి. తను ప్రేమించలేదానికి ఏమంటా, నీ ఇష్టం అని ఉండు, ఏం పర్లా, దీవెనలు నీకు, ఆశీర్వాదాలు నీకు, మేళ్ళు నీకు, సంపదలు నీకు, అన్నీ నీకేనంటారు. కానీ ప్రేమించడానికి ఎట్టి పరిస్థితుల్లో నిన్ను విడిచిపెట్టాడు. అరే జాగ్రత్త, సారీ కాళ్ళు రెండు ఇరిగిపోతాయి ఏంటి అనుకుంటున్నావు అని అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? ప్రేమించాడు, విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడతాడు. అమ్మో పిల్లలకి ఏమన్నా అయిందంటే రేపొద్దున వీళ్ళ పరిస్థితి ఏంటి, రేపొద్దున అక్కడ నేను చూడకూడదు వీళ్ళని, వీళ్ళు నాతో ఉండాలి, వీళ్ళు వీళ్ళు నాతో ఉండాలని ఆశపడుతున్నాడు. వాళ్ళు నిన్ను నన్ను మాటలు కొంచెం కఠినంగా కనపడుతున్నా, ఇలా అంటున్నారు ఏంటని అంటున్నా. దేనికంటున్నాడండి ఆయన? నా బిడ్డలు నాతో ఉండాలి, నాతో ఉండాలి, యుగ యుగాలు నాతో ఉండాలి, ఉండాలని ఆశపడి తపన పడి తాపత్రయపడుతున్న ప్రేమ నువ్వు నువ్వు నేను నిర్లక్ష్యం చేయొద్దు దయచేసి. ఈ ఎండ నిన్నేం చేయలేదు, ఈ పరిస్థితులు నిన్నేం చేయలేవు, ఈ ఇబ్బందులు నిన్నేం చేయలేవు, ఈ కష్టాలు శ్రమలు నీకు ఎంత మాత్రం ఏమాత్రం ఏవి చేయలేవు. మొన్న అన్నయ్య నేను మాట్లాడుకుంటే అదే అంటున్నాడు అన్నయ్య. సత్యం ఎప్పుడైతే నీ దగ్గరకు వస్తుందో నీకు శ్రమలు కూడా స్టార్ట్ అవుద్ది ఖచ్చితంగా, అవునా కదా? సత్యంగా నేను అబద్ధం ఆడుకున్నప్పుడు వచ్చేయంటి ఇబ్బందులే, నీతిగా ఉంటానంటే వచ్చేయంటి ఇబ్బందులే, కష్టాలే, శ్రమలే వస్తాయి మనకి. అయినను నువ్వేం భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఓర్చుకొని తట్టుకొని నిలబడి ఏదైనా సరే ప్రభువా నీ చిత్తమే కనుక నిలబడితే కనుక ఒకరోజు అవన్నీ నీకు ఎలా తెలుసా? ఆనందంగా సంతోషంగా మార్చబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు నీకు బాధ అనిపించవచ్చు, తర్వాత నువ్వు తలుచుకున్నప్పుడల్లా నీకు ఎంత సంతోషం కలిగిందో తెలుసా? నేను అంటాను, నేను అలా అనొచ్చు అనకూడదు, నాకు అర్థం కాదు. దేవుడికి స్తోత్రం కలుగును. ఒక్కరోజైనా మీరు అలా లేరని నేను అనలేను, కానీ నా మనసు ఎందుకు అలా అనిపిస్తుంది? ఒక్కరోజైనా అబద్ధం ఆడకుండా నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా, తప్పుగా చూడకుండా, తప్పుగా తలంచకుండా ఒక్కరోజు బ్రతికి చూడు, ఒక్కరోజు బ్రతికి చూడు, ఒక్కరోజు బ్రతికి చూడు. ఆ ఒక్కరోజు బ్రతికిన జీవితాన్ని బట్టి నువ్వు తలంచుకుంటే నేను అంటాను, ఎన్ని జీ అంత ముందైనా బ్రతికేయాలని ఆనందం కలుగుతుంది ఆ ఒక్కరోజు అలా నీతిగా బ్రతికినటువంటి జీవితం. అదే నువ్వు నీతిగా యథార్థంగా బ్రతికి నీ జీవితకాలంలో వస్తే నీకెంత ధైర్యం కలుగుతుంది, నీకెంత విశ్వాసం కలుగుతుంది. ఎలా చీ అంటావు అంతే, దేనికైనా సరే నువ్వే ఈ చులకని శ్రమ నాకు అంతకంతకు మహిమాభారాన్ని కలగజేసి నాకేమైందండి, నాకే ఆయన విడిచిపెడతాడా? విడిచిపెడతాడు, విడిచిపెట్టడు దేవుడైనా. దేవునికి స్తోత్రం కలుగును.
ఆయన లేనప్పుడు ఇక మనం ఎన్నున్నా, ఏదున్నా, ఎంతమంది ఉన్నా ఏవి వ్యర్థమే వ్యర్థం. ఒకటే బాధ ఆయన తెలుసా? నా బిడ్డలు నన్ను బట్టి సంతోషించాలి, దేవుడికి స్తోత్రం కలుగును గాక. నా బిడ్డలు నన్ను చూసి ధైర్యం తెచ్చుకోవాలి, దేవుడికి స్తోత్రంగా. నా బిడ్డలు నన్ను పిలిచి ఆనందపడాలి, దేవుడికి స్తోత్రంగా. ఆశపడుతున్నాడు ఆయన, ఆశపడుతున్నాడు, ఆనందపడుతున్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుని సంతోష పెట్టాలని లేదా? నీ భార్యని సంతోష పెడతావు, నీ బిడ్డలను సంతోష పెడతావు, నీ పిల్లల్ని సంతోష పెడతావు, నీ కుటుంబీకులు సంతోష పెడతావు, నీ స్నేహ అందరినీ సంతోష పెడతాం. కానీ దేవుడు మాత్రం మాత్రం సంతోష పెడతాడు చూస్తున్నాడు. ప్రపంచంలో ఏడిపించేది ఎవరినంటే ఆయన ఒక్కడనే. ఎక్కువ ఏడిపించేది ఎవరినంటే జనాలందరూ ఆయన్నే ఏడిపిస్తారు. ఇరవై యాత్ర సిలువ మీద వేసి ఒకరోజు ఎక్కించారు. గుడ్ ఫ్రైడే అన్ని ఎక్కిస్తానే ఉంటారు. రోజు చేసే క్రియలు బట్టి వాటిని బట్టి రోజు కొడుతూనే చేస్తూనే మనందరము ఉంటూనే ఉంటుంది ఈ జన్మ. జాగ్రత్త కలిగి భయభక్తులు కలిగి ఉందాము. మిమ్మల్ని విసిగించాలన్నా ఇంకా కాసేపు చెక్ చేయాలని కాదు, కానీ ఆయన మిమ్మల్ని విడిచిపెట్టుకోవడానికి ఏమాత్రం ఇష్ట పడతలేదు. ఆ చేతుల్లో నుంచి మీరు జారిపోయిన క్షణం, ఆ వాక్యాన్ని మీరు మర్చిపోయిన క్షణం, బ్రతుకుల స్థితిగతులు ఈ లోకంలో సుందరంగా ఉండొచ్చు, ఈ లోకంలో వైభోగంగా ఉండొచ్చు, ఈ లోకంలో ఆనందంగా ఉండొచ్చు, ఈ లోకంలో అన్నింటినీ కలిగి ఉండొచ్చు. కానీ క్రీస్తు లేడనే ఆ బాధ నేను ఎలా తెలుసా? దహించే అగ్ని కదంతే. దేవుడి స్తోత్రం కాదు. అలాంటి పరిస్థితులు దయచేసి ఎవరు వెళ్ళకూడదని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని తలలోంచినట్లయితే ప్రార్థించేద్దాం. సిస్టర్ ప్రేయర్ చేస్తారు, మోహన్ సిస్టర్ కళ్ళు మూసుకుని అందరు ప్రతి ఒక్కరు, నాయన నీ ఆజ్ఞల కట్టడి విడిచిపెట్టకుండా, అయ్యా నేను బలహీనుడిని, నీ గురించి చెప్పు, నీ స్థితిగతులు చెప్పు, నీ పరిస్థితి, నువ్వేదో జ్ఞానవంతుడివి, జ్ఞానవంతురాలు, బలవంతుడు, బలవంతుడు, నువ్వేదో చేయగలవాడు అని చేయగలదాని అని అనుకోబాక. నువ్వు నేను నిష్ప్రయోజనం, మన వల్ల ఏమీ కాదు. మనల్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుడిదిగో నీ మొదట నిలబడి ఉన్నాడు. ఆయన ఆయన చేతులు చాచి పిలుస్తున్నాడు అని ప్రార్థించారు. Thank you for thank you.